నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. మా ఊరు రైతు కోసం నేను ఈరోజు ఖండవిల్లి రావడం జరిగింది. ఈరోజు ఖండవిల్లు అంటేనే మనకి అన్ని తోటలు, రకరకాల ఉద్యానవన పంటలు, తోటలు, ఇవన్నీ వెజిటబుల్స్ చాలా ఎక్కువగా పండిస్తారు ఇక్కడ. ఇక్కడ నుంచి చాలా చోట్లకి హైదరాబాదు, బెంగళూరు అటువైపు కూడా రవాణా అవుతాయి. అయితే ఇక్కడ రైతులు మాత్రం చాలా శ్రద్ధగా పండిస్తారు. ఏ పంట పండించినా ఇంటికాడ చంటి పిల్లలా సాగుతారు. ఈరోజు మనకి ఒక కంద పంట గురించి మీకు సాగు, ఆ రక్షణ చర్యలు ఎలా ఉంది ఈ పంట, దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి ఈ గ్రామానికి చెందిన రైతు ఉన్నారు. నమస్కారం అండి, మీ పేరు సార్?
వెంకటకృష్ణరాజు.
వెంకటకృష్ణరాజు గారు, మీరు ఏ ఏ పంటలు పండిస్తున్నారు?
కంద వేస్తాం, అట్టి, దొండపాదు, మన కాకరపాదు అన్ని పండి ఎక్కువ కూరగాయ పండుతుంది నూరు.
అవునండి, కూరగాయలండి. మొత్తం అంతా ఊరంతా కూడా కూరగాయలే.
ఎక్కువ కూరగాయ అట్టికాయ, వరి సాగు ఎక్కువ, వరి సాగు తక్కువ అండి.
అరటికాయండి, వరిసాగు.
అంతా కంద.
ఎన్నాళ్ళ నుంచి మీరు రైతుగా ఉన్నారండి?
నేను 20 సంవత్సరాల నుంచి.
చదువుకున్నారా? మీ పిల్లలు కూడా అంటే
ఇద్దరు, ఒక అబ్బాయి బీటెక్ చేస్తున్నాడండి, ఒక అబ్బాయి అమ్మ 6th class అవుతున్నాడు.
6th class చదువుతున్నాడు. సరే, ఈ కంద పంటకు వచ్చేసరికి మనకి ఎలా ఉంటుందంటే లాభదాయకంగానే ఉందా రైతుకి?
కంద నీళ్ళు 2 సంవత్సరాల నుంచి లాభదాయకంగా ఉందండి. గత సంవత్సరం ఈ రోజులు వర్షాలు ఎక్కువ కురిసింది, రేటు విపరీతంగా పెరిగిందండి.
వర్షాలు ఉండాలంటారు దీనికి?
వర్షాలు ఉండటం వల్ల బాగా దిగుతుందండి.
ఆహా,
నీడు సంవత్సరం పై సంవత్సరం రైతు కంద తక్కువ వేసాడండి, ఎక్కువ అమ్మిందండి. యూపీ, చెన్నై, బొంబాయి, ఎక్కువ ఢిల్లీ కూడా వెళ్తుందండి.
ఎక్స్పోర్ట్ ఎక్కువ ఉంటుంది, ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఎక్కువేమో.
100 బుట్లు బండి కూడా వెళ్తుందండి.
అలాగండి,
దానివల్ల నేను 2 సంవత్సరాల నుంచి కంద వేసిన వాళ్ళకల్లా 2 సంవత్సరాల నుంచి వచ్చిందండి.
లాభాలు వస్తున్నాయి, గిట్టుబాటు వస్తున్నది.
ఈ ఏడు మళ్ళీ అదే రేటు కొనేసారండి. ఏడు టాస్క్ అండి. ఏడు అమ్మితే బయట పెడతారండి, రిస్క్ అండి.
లేకపోతే ఇబ్బంది.
అంటే నీడు మాత్రం అనుకోకుండా లాభదాయకంగా రైతుకి బాగా పాత లాస్ పూడ్చిందండి.
అవునండి, గతంలో వచ్చిన నష్టాలని
మా వాళ్ళు ఏం చేస్తారంటే 3-4 సంవత్సరాలకు ఒకసారి సస్యం మార్చి కంద వేసుకుంటారండి. కంద వేసుకుని తోట వేసుకున్నా, దొండపాదు పెట్టుకున్నా, ఏం పెట్టుకున్నా భూమి మారుతుందండి. ఇది ఓన్లీ మన రావులపాలెం నుంచి వస్తారండి, సోకలు 10-15 మంది ఉంటారండి.
అదేనండి,
వాళ్ళే తవ్వుకుని వాళ్ళే పట్టిపోతారండి. పుట్టుకొచ్చి 250 కేజీలు అండి.
పుట్టుకొచ్చి
250 కేజీలు ఎకరంకి ఎకరం 30 పుట్లు వరకు వేస్తారండి మొదలుగానే, 30-35.
మొదలు. సార్, ఇప్పుడు ఈ విత్తనాలని ఎంపిక ఎలా ఉంటుంటారు? విత్తనాలు
విత్తనాలు మాకు వాస్తవం మాట్లాడాలంటే మన బీహార్ నుంచి తెచ్చింది, సాలూరు నుంచి తెచ్చింది, విజయవాడ నుంచి తెచ్చింది. దిగుబడి బాగుంటుంది సార్.
అవి అయితే
అవి అయితే మేము గీసిన దానికి సస్యం బాగుంటుంది, దిగుబడి బాగుంటుందండి.
విత్తనాల కొనుగోలులో కూడా మనం
అందరూ పూర్వం సొంత విత్తనం నుంచి వేసేవారండి. ఒక 7-8 సంవత్సరాల నుంచి ఇదంతా తీసేసుకునండి, బీహార్ నుంచి వస్తుందండి.
ఇప్పుడు దీంట్లో కూడా హైబ్రిడ్ రకాలు వచ్చినాయి అంటారా?
మాకు మాటికి ఎక్కువ బీహారు, సాలూరు, విజయవాడ చేస్తారండి.
మీకు బీహార్ ఇస్తున్న వాటికి 100% సక్సెస్ అవుతుందండి.
ఎన్ని పుట్లు అవుతుందండి ఎకరానికి వచ్చి?
ఎకరానికి బీహార్ వచ్చేవాడికి ఎకరానికి మేము పండగల్లో సంక్రాంతికి వేసేది ఎకరానికి 27 పుట్లు కాడికి వేస్తారండి.
20
75-80 మధ్యన వస్తుందండి.
ఎకరానికి.
ఎక్కడన్నా బాగా రేరుగా కంద వర్షాలు బాగా కుదిరి పాదులు సేనయ్యండి, అరటి తోట సేనయ్యండి, కొత్తగా వేస్తారు కదా, ఎప్పుడు వెళ్ళిన భూమి అయితే 90-100 కాడికి వస్తుందండి. ఎక్కువ ఎక్కువ 75-80 మధ్యన ఎక్కువ వస్తారు.
నేలను బట్టి కూడా
ఆ 20 ఫుట్లు రైతు నీరు సదుపాయం, మన అదృష్టం, ఇత్తనం మరి బీహార్ ఇత్తనం బయట వేసిన ఇత్తనం వల్ల సక్సెస్ అయిందండి.
అంతేనండి. ఇవన్నీ కలిసి రావాలి. ఇప్పుడు ఈ నల్ల నేల, రాగిడి నేల, ఏ నేలలోనైనా అవుతుంది.
మా ఊరు నెల అంటే ఎర్ర నేల అంటే 2 నెలల ముందు వస్తుందండి తోకి. ఎర్ర నేల అనుకోండి జూన్ జూలైలో తవ్వచ్చండి.
అవి
ఈ నల్ల నేల అన్నప్పుడు ఆగస్టు సెప్టెంబర్లో దసరా వరకు తవ్వచ్చండి.
విత్తనం వేసిన తర్వాత ఎంతకాలానికి వస్తుందండి?
మేము మీ మామూలుగా అయితే మా ఏరియాకి ఎక్కువ డిసెంబర్ నెల వేస్తారండి. మామూలు అయితే ఆగస్టు కాంచి తవ్వుతారండి.
డిసెంబరు అంటే జనవరి, ఫిబ్రవరి, ఇంచుమించు 6 నెలలు పంట.
6 నెలలు అంటే ఆగస్టు పచ్చిగూడి మీద తవ్వేస్తారు కొంతమంది అండి. ఇంకో సెస్ వేసుకుంటారు, అలా సన్నంగా తవ్వుకు వెళ్ళిపోతారు.
తవ్వుకెళ్తారు,
అదే లంకలో అనుకోండి నవంబర్ 1 నుంచి వేసేస్తారు.
వేసేస్తారు.
వేసేసి వాళ్ళు జూన్ జూలైలో తవ్వేస్తారు. గోదావరి వస్తుంది కదండి, గోదావరిలో టాస్క్ అండి వాళ్ళకి.
అవునండి. ఆహా,
గోదావరి ములుగు కొంతమంది పోయే వాళ్ళు ఉంటారు. కానీ
అవును, తోటలో అంతర పంటగా కూడా వేస్తారండి ఇది.
ఈ ఎక్కడన్నా ఎవరికి పూర్వం తెల్ల తోటలో బొందలు పోయిన కాడ గొట్ల వారు వేసేవారు, వేసుకుని ఇత్తనం పెంచుకుని వేసుకునేవారు నెరక. అక్కడ తోటలో అక్కడక్కడ కంద చెదిరిగేసి దాని మూల పోగొట్టి పూర్వం వేసేవారండి. ఇప్పుడు అంతా మారిపోయింది కదండి. ఈ సరుకు అంతా అమ్మేసుకుంటున్నారండి. మళ్ళీ బీహార్ నుంచో సాలూరు నుంచో విజయవాడ నుంచో సౌకర్యం బయట నుంచి వస్తుందండి. కానీ ఆ ఇత్తనం సక్సెస్ అవుతుందండి.
సరే, ఇప్పుడు మన సక్సెస్ అవుతున్నది. మనం ధాన్యం నిల్వ ఉంచుకున్నట్టు గతంలో నిల్వ ఉంచుకు, ఇప్పుడు అంటే ధాన్యం ఎప్పుడు కూడా అమ్మేస్తున్నారు అనుకోండి, ఇది కూడా ఏదన్నా మనం స్టాక్ పెట్టుకుని రేటు బాగున్నోడు అమ్ముకోవడం అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
ఆ స్టాక్ ఏ ఉండదండి.
ఉండదు, ఎప్పటికప్పుడే.
మన ఇత్తనం ఆరబెట్టుకున్న స్టాక్ ఎరగడానికి అందరికీ ఒకటి వెళ్ళదు కదండి. ఇక్కడ బాగా పెద్ద రైతు ఎవరు వేయడండి, ఊరు వరకు వేసి ఎక్కువ వేస్తారండి. ఎప్పుడప్పుడు మిగతా సేల మీద తవ్వేసుకుని అమ్మేసుకుని ఇది ఉందనుకుని అమ్మేసుకుంటారు. మళ్ళీ ఆ సీజన్ ఇత్తనం తెచ్చి చేసుకుంటారు. ఇదే ఇత్తనం ఇంకోసారి వేసుకోవచ్చు. బయట నుంచి తెచ్చిన ఇత్తనం మళ్ళీ ఒక సంవత్సరం మళ్ళీ పని చేస్తుందండి.
అవును,
ఇత్తనం మారిపోవడం మనకి 100% సక్సెస్ అయిందండి. అది ఎవరు వేసినా.
సక్సెస్ అయింది మార్కెట్ సార్
కానీ 2 సంవత్సరాలు గత 2 సంవత్సరాలు కంద మట్టి లాభదాయకంగా వచ్చిందండి అందరికీ.
అందరికీనండి. ఈ
ఏంటి గాలి వేసినా పోతుందండి, వర్షం ఎక్కువ కూర్చున్నా పోతుంది. ఏంటంటే మా ఏరియా మెరక వల్ల కొంతమంది మాకు పోదుల చేలు ఉంటాయి కదండి, తోట చేలు, ఆ సస్యం మార్చినప్పుడు సక్సెస్ అవుతుందండి.
మెరకలోనే బాగా పండుతుంది మెరక.
మెరకండి.
దీనికి చీడపీడ వ్యాధులు అట్లాంటివి
ముగ్గు తెగులు వస్తుందని, పురుగు ఆడుతుందని, మంచు వాతావరణం టైంలో
అలాంటప్పుడు పోతుందని చనిపోతుంది అంటారమ్మా.
గొడుగు డ్యామేజ్ వస్తుందండి. సహజమైన అది నూటికి ఎకరానికి 10% డ్యామేజ్ వస్తుందండి.
పంట చేతికొచ్చే దశలో వర్షాలు వచ్చినాయి అనుకోండి, దుంప కుళ్ళిపోతుందా?
అంతలా వస్తుందండి.
అంత ఇబ్బంది
బాగా మునిగిపోయి ఎక్కడో రేరుగా ఒకలో సేమ్ నీరు ఎలక ఎలా కొంచెం కొంచెం జరుగుతాయండి. అవన్నీ సహజంగానండి. ఇది ఏంటంటే సౌకర్యం తోకు పట్టిపోతాడండి, మనకి బయట వాష్ కింద అయిపోద్దండి. జట్టు వచ్చేద్దరు తోకుని వెళ్ళిపోతారు. మన
ఎవడో తవివాడు తవ్వుతాడు, మార్కెట్కి వెళ్ళిపోతుంది, క్యాష్ కూడా మనకి అకౌంట్లో వేసి
సౌకర్యం వస్తారు, బండి మీద ఎత్తేస్తారు, లారీ మీద కట్ట పెట్టేస్తారు, ఫోన్పే అంటే ఒక లెక్క వేసుకుంటే రైతుకి ఆ రోజు వైట్ వాష్ కింద అయిపోద్దండి. అది అమ్మితే పర్లేదు, అమ్మపోతే ఇంకేం చేస్తారు,
పంట మాత్రం సేఫ్. మన కూలీల ఇబ్బందులు అని అవని ఇవని.
వాళ్ళే తోగు పట్టిపోతారండి. వేసినప్పుడు మటుకు మందు గట్టా వేసినప్పుడు కూలి అవుతారండి. కంటేసి అన్నీ చేసి అది దాన్ని బట్టి ఇత్తన మార్పులు ఉన్న వల్ల 10 తోటి సక్సెస్ అయ్యాడండి.
మొక్క వేసేటప్పుడే మనకు కొద్దిగా విత్తనం నాటేటప్పుడు
మరి మొక్క వేసినప్పుడు ఇత్తనం 7 కాస్ట్ 12,000 13,000 కొన్నారు పుట్టండి, 250 కేజీలు.
అబ్బా.
మరి అందరూ టాస్క్ చేశారండి ఏడు. మరి టాస్క్ బాగుంది ఏం చేస్తాడు అన్నది.
దీనికి ఇది కమర్షియల్ సాగేనండి ఇది.
ఇది సీన్ మార్పులు పనిచేద్దండి మాకు.
అది చేను మధ్యలో
మేము 10 ఎకరాలు చేస్తాం కదండి, 2 ఎకరాల కంద, 2 ఎకరాల అరటి తోట, 2 ఎకరాల పాదులు అలా పెట్టుకుంటాను. ఈ పాదుల చేను వేసామనుకో నిజంగానే పాదుల చేను మనకు కంపల్సరీగా బాగా వస్తుందండి,
అది అలాగా బలం ఉంటుంది కాబట్టి.
బలం ఉంటుంది. యాక్చువల్లీ 7 వర్షాలు కురిసినాయి అనుకోండి, దాని సక్సెస్ చూపించదండి.
అదే మొత్తానికైతే సేఫ్ సైడ్లోనే ఉంది పంట.
2 సంవత్సరాలు సేఫ్ సైడ్ ఉందండి, అంతకుముందు టాస్క్ అండి.
సేఫ్
ఇప్పుడు 7 మాత్రమే
మార్కెట్ ఏంటో అర్థం కావటం లేదు.
కొనేసారు అందరం. మరి తప్పక ఏం చేస్తాం, తోట ఉంటుందండి తీస్తామండి.
ఎన్ని ఇంచుమించు ఈ ఏరియాలో మన కొండవల్లి ఏరియాలో ఎన్ని ఎకరాల్లో సాగు జరుగుతుందంటారు?
200-300 ఎకరాల పైన ఉంటుందండి.
300 ఎకరాలు.
ఏడు నీళ్ళు 100 నీళ్ళు ఒక 500 ఎకరాలు ఉంటుందండి.
అబ్బా.
నీళ్ళు అంత వేయలేదండి, నీళ్ళు అందరూ తోటలు వదిలేశారండి.
అంటే మార్కెట్ బాగుండేటికి ఒకేసారి వేసారు ఎక్కువ.
మరి రైతు ఏం చేస్తామంటే మా సార్ని మేము కోరుకుంటాం.
<laughs> అదేలేండి,
అదే ఇప్పుడు ఈ పలానా రాజు వేసారంటే ఇంకోటి వేసేస్తాడు, ఇంకోటి వేసేస్తాడు, మునిగిపోతుంది అండి.
ఎక్కువ మంది వేసేస్తారు.
ఎంత అలా ఏమందండి వేస్తారు.
ఏదైనా బాగుందంటేనే కదండి అటు వెళ్తారు.
అందులో మీకు ఈ కూలీలు తోగుకుంటాం వల్ల ఎంతగా సేఫ్గా వెళ్ళిపోతుంది.
మొత్తం హ్యాపీగా ఉంది.
రోలపాలెం జట్టు తోకుని వెళ్తారని ట్రాన్స్పోర్ట్ అయ్యి ఏంటంటే ప్రకృతి సహకరించాలండి. ఈ సంవత్సరం మాటికి అంటే 12,000 ఎందుకుని వేసారంటారు, మన అటు తోట ఉంటుందండి.
ప్రకృతి ఏదైనా.
అది మళ్ళీ ఈ కంద వేసి తోట వేసుకుంటే డబ్బులు వస్తుందండి.
అవును, భూమి మార్పిడికి, పంట మార్పిడి ఒక రకంగా చెప్పాలంటే.
భూమి మార్పిడికి వేస్తారండి ఎక్కువ ఎక్కువ రేట్లు పంట మార్పిడి వేసుకుంటారు. ఎక్కువ చేసేవాళ్ళు 2 ఎకరాల కంద, 2 ఎకరాల తెల్ల తోట, 4 రకాలు పెట్టుకుంటారండి.
అదే సార్.
ప్రస్తుతానికి ఈ సంవత్సరం బాగా విపరీతంగా రేటు కొని విత్తనానికి భారీ రేటు ఇచ్చేసారండి. కొన్ని దుక్కులు ఎకరానికి 35 పుట్లు వేస్తారండి. దాన్ని బట్టి లెక్క వేసుకోండి. మా కూలి పనులు మందు వేస్తాం అన్నీ మామూలు యథాతీతి అనుకోండి. ఏంటంటే భూమి మార్పిడి చేను మారుతుందని కంపల్సరీ కంద వేసిన చేను మరి సస్యం నెక్స్ట్ వచ్చే సస్యం ఏదైనా 100% సక్సెస్ అవుతుందండి.
బాగుంటుంది. నెక్స్ట్ పంట చాలా బాగుంటుంది.
ఈ గాలి వాతావరణం అనుకూలించాలి.
అది అన్నీ బాగుండాలి.
ఎక్కువ మీకు ఎకరానికి 70 పుట్లు కూడా కొడుతుందండి సార్. ఈ పాదుల చేలు, ఈ తోట చేలు, బయలెక్క నీళ్ళు వర్షం కూర్చుందండి. నీళ్ళు విపరీతంగా దిగుబడి వచ్చింది, రేటు కూడా బాగుంది.
బాగుంది.
నీళ్ళు ఏరియా తక్కువ అండి ఈ సంవత్సరం వేసారండి.
అవును, ఈ సంవత్సరం ఎక్కువ వేశారు, 500 ఎకరాలు వేసారు.
ఇంకా ఇప్పుడు కూడా మన ఊరికి కపెట్టేశారండి. మరి ఏమవుద్దని తెలదండి.
<laughs> అది మొత్తానికి ఆరుగాలం శ్రమించే రైతన్నకు ఎప్పుడూ కష్టాలే. అయితే ప్రకృతి అయితే ఎప్పుడు కాపాడితేనే వీరు గట్టెక్కినట్టు. ఈసారి కూడా కంద పంట గత పంట దిగుబడిని చూసి ఈసారి అయితే రైతులు ఎక్కువ ఈ సాగుపై మళ్ళారు. మరి ఈసారి ఎలా ఉంటుందో, రేటు ఎలా ఉంటుందో, విత్తనాలు కూడా ఖరీదు పెట్టి కొన్నామని ఇక్కడ ఉన్న రైతు చెప్తున్నారు. ప్రస్తుతానికి కంద పంట ఆశాజనకంగానే ఉందని ఈ ప్రాంత రైతులు చెప్తున్నారు. ఇది ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.